సమంత తండ్రి జోసెఫ్ ప్రభు నిన్న మరణించారు. అంటే నవంబర్ ఇరవై తొమ్మిదిన మృతి చెందారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయనకి గుండెపోటు రావడంతో నిన్న కన్నుమూశారు. దీంతో కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న సమంత మాటలు ఎంతో వైరల్గా మారాయి. ఆయన్ని ఎప్పటికీ మిస్ అవుతాను అంటూ సమంత పెట్టిన ఇన్స్టాగ్రామ్ స్టోరీ అందరి హృదయాల్ని కదిలించింది. స్టే స్ట్రాంగ్ అంటూ ఆమె అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. ఇక కొద్ది రోజుల క్రితం ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న సమంత తన తండ్రి గురించి మాట్లాడుతూ, మా నాన్నగారు కూడా ఇండియాలో ఉన్న తల్లిదండ్రుల మాదిరే. నువ్వు అంత తెలివైన దానివి కాదు, అలా అని తెలివి తక్కువ దానివి కూడా కాదు. తలుచుకుంటే నువ్వు కూడా ఫస్ట్ ర్యాంక్ సాధించగలవు, తలుచుకోవడం ముఖ్యం అంటూ చదువుకునే రోజుల్లో చెప్పేవారు మా నాన్నగారు అంటూ నాన్న మాటలు గుర్తు చేసుకొని ఎంతో ఎమోషనల్ అయిన సమంత, నా జీవితంపై ఆయన మాటల ప్రభావం ఎక్కువగానే ఉంది అంటూ చెప్పుకొచ్చింది. ఆమె కామెంట్స్ ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఇక ఇటీవల సమంత సీటాడెల్ హనీ బెన్నీ వెబ్ సిరీస్లో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇందులో ఆమె మదర్ రోల్లో చాలా ఎమోషనల్గా నటించడం విశేషం. మరోపక్క సమంత తండ్రి పోయిన బాధలో ఉంటే మాజీ భర్త అక్కినేని నాగచైతన్య అలాగే అక్కినేని నాగార్జున గారు అఖిల్ స్పందించకపోవడంపై కొంతమంది మండిపడుతూ విమర్శలు గుప్పిస్తున్నారు. అయితే డిసెంబర్ నాలుగున నాగచైతన్య శోభితల వివాహం ఉంది. ఈ టైంలో పలకరింపులు వంటివి చేయకూడదు అనే ఆచారం ఉంది. అందుకే వాళ్ళు స్పందించలేదని స్పష్టమవుతుంది. ఏది ఏమైనా సమంత ఉన్న పరిస్థితిలో ఇలాంటి పరిస్థితి రావడం ఎంతో దురదృష్టకరం.